మరో ఒకరు బీజేపీ కాదు అవుతారు ఇప్పుడు జిల్లాలో కూడా గదే బంగ్లా రాజకీయాన్ని అడుస్తుంది ఇద్దరు అడ్జస్ట్మెంట్లా ఎట్ల చేసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బ దెబ్బతీయాలి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని బయట అంతా అడగొచ్చు నీ సొంత జిల్లాల్లో గెలవలేదు నువ్వే దాని ఎందుకు మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగేండి ఎందుకు ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు కూడగొట్టాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు ఊడగొట్టాల ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఊడగొట్టాలనా రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళు ఇంటి కరెంట్ ఇచ్చినందుకు ఊడగొట్టాలా ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇల్లు అమ్మ ఇల్లు ఇచ్చినందుకు ఊడగొట్టాలనా లేకపోతే నారాయణపేటంగా ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఊడగొట్టాల మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు ఇవన్నీ ఇచ్చినందుకు ఊడగొట్టాలా దేనికోసం ఓడగొట్టాలి మైండ్నగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఊడగొట్టాలనా ఇలా కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్ళి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టు చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లాడినందుకు ఓడి కొట్టాలన్నా దేనికి దేనికి మహేబ్నగర్లో కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతు పదేళ్ళు ఆయన ప్రధానమంత్రి ఇంకేమవుతాడు చంద్రమండలానికి రాజ అవుతాడా మోడీ ఇప్పుడు మహేబ్ బీజేపీ ఓటేస్తే ఏమైతాడు ఆయన చంద్రమండలానికి రాజయ్యి మనకు పనులు చేస్తాడా వాళ్ళు ఉండేటోళ్ళు కాదు ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు సంక్రాంతి పూర్తిగా గంగ్రేద్దులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే ఉండేది మనం చేసేది మనం పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించారు మీరు అందరూ అనుకుంటే రెండు చిన్న చిన్న తప్పుదారులతో తప్పు జరిగింది మిత్రుడు సంపత్ కూడా ఈనే ఉన్నాడు ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే ఆయన పెంపుడు కోడికే ఖర్గే గారికి రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనకకు తిరగకండి చిన్న చిన్నది ఏదైనా ఎట్లా సార్ మెజార్టీతోనే గెలిపిస్తారులేదు సార్ మీ విషయాన్ని మీరు గిని అక్కడిక్కడేమన్నా పెళ్లిలకు పేరాంటాలకు దావతులకు లేకపోతే రైచూరు పోదామని ఆ పక్క గిని పోతురనుకోండి అన్నీ పక్కన పెట్టు వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది మీరు ఎవ్వరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి అధికారులకు అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది బోయలు నమ్ముతే ప్రాణమైన ఇస్తారు నాకు తెలుసు గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయవాళ్ళు అవునా కాదా కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు ప్రాణం పోయినా మాటకు నిలబడతారు మన మన ముఖ్యంగా నడిగడ్డ వాళ్ళు అంటే మాట మనుషులు మరి మీరందరూ నాకు మాట ఇస్తారా లేదా రెండు సీట్లు గెలిపిస్తామని ఇస్తూరు కదా ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్ప చెప్తున్న మల్లురవి గారిని అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారిని ఓకే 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 సో ఇవాళ మీ మీ ఇద్దరికి బాధ్యత ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది మీకు తెలుసు నేను కొంత సమయం ఎక్కువ ఇవ్వలేను ఇప్పుడు అన్ని అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు మీకు తెలుసు కదా పోకపోతే ఏమంటారు సార్ ఆయన జిల్లా మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నది వాళ్ళు పట్టించుకుంటలేరు అనే ప్రమాదం ఉంటుంది రాష్ట్రం అంతా నేను తిరిగినా ఎప్పుడు వీలు చిక్కినా నేను వస్తా మాట్లాడతా మళ్ళీ నడిగడ్డ ప్రాంతంలో మనం సభ పెట్టుకుందాం మక్తలు నారాయణపేట ఈ ప్రాంతంలో కూడా మనోళ్ళందరికీ వాళ్ళందరికీ వాళ్ళందరికీ చెప్పు ఎంపీపీ గారు నువ్వు నీ బాధ్యత మక్తల నారాయణపేటి పక్కనంతా మొత్తం మనోళ్ళని అందరినీ ఒక దిక్కు తీసుకురా ఈసారి మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రేపు బోయలకు కూడా ప్రభుత్వంలో మంచి హోదా ఇచ్చే బాధ్యత నాది కేసీఆర్ లాగా మాటలు చెప్పి మోసం చేసేది మన దగ్గర లేదు ఇలా వాళ్ళందరికీ మనం ఏదో ఒక బాధ్యత పదవి ఇచ్చుకుంటేనే వస్తున్నాం మీరు చూసిండ్రు కదా రేపైనా బోయలు కాంగ్రెస్కి అండగా నిలబడండి మిమ్మల్ని ఆదుకొని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మళ్ళీ అడిగడ్డకి వచ్చి మీతో సమావేశం పెడతా ఈ లోపల మంత్రి గారిని కలవండి అని మీ అందరు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను